మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కాకినాడలో ఒక ఇంట్రెస్టింగ్ క్రైమ్ స్టోరీ జరిగింది సార్. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే తనకు అప్పిచ్చారని చెప్పేసి అప్పులు తీసుకున్న తర్వాత వాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళందరినీ కూడా చంపేసే ప్రయత్నం చేశారు. ఇద్దరిని చంపేశారు. మూడో వ్యక్తిని చంపే ప్రయత్నంలో తను తప్పించుకున్నాడు. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే అప్పి అప్పు అడుగుతున్నారని చెప్పేసి చంపేయడం ఏంటని ఒక సీరియల్ కిల్లర్ తరహాలో అయితే ఈ మర్డర్స్ చేయడం జరిగింది. సో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, దీనికి సంబంధించి మీరు ఏ విధంగా చూస్తారు?
ఇదొక నాకైతే సినిమా లాగా అనిపించింది, క్రైమ్ సినిమా. దీని మీద చిన్న సినిమా అయితే తీయచ్చు, ఇంకొద్దిగా యాడ్ చేస్తే సినిమా తీయచ్చు నిజానికి.
ఓకే.
అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది. సో ఇది కాకినాడ దగ్గర తాటిపర్తి అనే ఒక గ్రామంలో జరిగిన సంఘటన. ఇది ఎలా జరిగిందంటే, మొన్న అతను పేరు గంగాధర్, అతను ఒక చిన్న వ్యాపారం చేస్తాడు, సీజనల్ బిజినెస్. అంటే ఏ సీజన్కి దొరికితే ఆ ఫ్రూట్స్ అమ్మడం, లేకపోతే తాటి తాండ్ర అంటారు కదా, మామిడి తాండ్ర, మామిడి తాండ్ర అమ్మడం, తర్వాత ఒత్తులు, రకరకాల వ్యాపారాలు ఇతను చేస్తుంటాడు. అందరికీ తలలో నాలుకలాగా ఊర్లో ఉంటాడు, అందరికీ తెలుసు, చాలామంది బంధువులు కూడా ఇతనికి. అలాగా ఇతను ఏం చేస్తాడంటే, ఈ మధ్యకాలంలో గ్రాండ్గా ఇల్లు కట్టాలి, ఇతను తిరుగుతుంటాడు, రకరకాల ఇల్లు అవి చూస్తుంటాడు కదా, మనం కూడా ఒక రిచ్గా ఇల్లు కట్టాలి అనేది అనుకున్నాడు. అంత డబ్బు ఇతని దగ్గర లేదు. దాంతో ఇతను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అంతా అప్పులు చేసిస్తాడు. అలాగా ఇతను ఎక్కువగా అప్పులు చేసిన దాంట్లో ముగ్గురు ఉన్నారనమాట. ఆ ముగ్గురే కాకుండా ఇంకొక ఇద్దరు, మొత్తం ఐదు మందిని ఇతను చంపాలనుకున్నాడు. ఎందుకంటే అప్పు చేసి మంచి ఇల్లు కట్టేశాడు. ఇల్లు కట్టేసినాక ఇప్పుడు ఇతను దర్జాగా ఇంట్లో ఉండడం, పిలిచి ఫ్రెండ్స్ పిలిచి మందు పోయడం, ఇలాగంతా చేస్తున్నాడు. చేసినప్పుడు అప్పుల వాళ్ళకి కాలుతుంది కదా, నా దగ్గర అప్పులు తీసుకున్నావు, వడ్డీ కట్టట్లేదు, అప్పు కట్టట్లేదు, నువ్వు బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని పార్టీలు ఇస్తున్నావరా అని అప్పులు అడగడం మొదలుపెట్టారు.
ఓకే.
సో చిన్న చిత్తకు అప్పులు పక్కన పెడితే లక్షల్లో అప్పులు తీసుకున్న అప్పులు ఇతనికి ఇచ్చిన వాళ్ళు దాదాపు ఐదు మంది ఉన్నారు. సో ఇతనికి ఏమైందంటే చికాకు అయింది, ఎక్కడంటే అక్కడ నడివీధులు అడుగుతున్నాడు. ఇతనికేమో ప్రిస్టేజ్ ఈగో ఉంది, నేను రిచ్గా ఇల్లు కట్టుకున్న బ్రహ్మాండంగానే, పరువు తీస్తున్నారా వీళ్ళు, వీళ్ళకి అప్పు ఇచ్చే పరిస్థితి అంత దగ్గర లేదు, అంత వ్యాపారం లేదు, ఏదో కౌలుకి ఒక అతను అప్పిచ్చిన అతనితో కలిసి కౌలు కూడా పొలం చేసుకుంటున్నాడు. సో ఈ నేపథ్యంలో ఇతనికి ఏమర్థమైందంటే వీళ్ళని చంపేస్తే పీడబోతుంది అన్న ఇది లేక మైండ్ సెట్ లేక వచ్చేసాడు. అంటే ఒక రకమైన రాక్షసుడు ఇతనిలో మేల్కొన్నాడు, చంపేద్దామని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి మొన్న ఏం చేశాడంటే, ఇద్దరు ఉన్నారనమాట. ఒకరు సూరిబాబు, సీను అని. సీను ఏమో కుర్రాడు, సీనుకి తనకి మామ అల్లుళ్ళ రిలేషన్షిప్ ఉందన్నమాట బంధుత్వంలో. అట్లాగే సూరిబాబుకి కూడా బంధువే. ఈ సూరిబాబు సీను ఇద్దరి దగ్గర కలిసి మూడు లక్షలు తీసుకున్నాడు ఇతను. సో వాళ్ళు ఎక్కువ ప్రెజర్ చేస్తున్నారు, వీళ్ళిద్దరు ఎక్కువ వాళ్ళకి ఏదో అవసరాలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి, నువ్వు డబ్బులు ఇవ్వట్లేదు, వడ్డీ కూడా ఇవ్వట్లేదు, నువ్వు మాకు డబ్బులు ఇవ్వని ప్రెజర్ చేస్తున్నారు. సో ముందు వీళ్ళిద్దరిని జాయింట్గా లేపేద్దాన్ని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి ఒక స్కెచ్ చేశాడు ఇతను. ఆ స్కెచ్ ఏంటంటే ఇతను ఇతను సూరిబాబు కలిసి వ్యవసాయం చేస్తారనమాట, కౌలు చేస్తారు.
ఉమ్.
సీను ఏమో అల్లుడు వరుస అవుతాడు. సో సూరిబాబుతో ఏంటంటే పొలం దగ్గర బావి ఉంది, ఆ బావి దగ్గరికి ఆడ కొంత ప్లేస్ ఉంది కూర్చోవడానికి. సో అక్కడ మందు తాగుదామురా అని వీళ్ళని పిలిచాడు, మందు పోస్తానని. సరే అది కూడా డిస్కస్ చేద్దాము, మీది కూడా నేను ఒకటి తేల్చేస్తా ఈరోజు, అప్పుది కూడా నేను మీకు తేల్చేస్తా, మీకు గుడ్ న్యూస్ ఉంది అని చెప్పాడు. వాళ్ళు ఏందో అప్పిస్తాడేమో వీడు అనుకొని వాళ్ళు హ్యాపీగా పైగా మందు పోస్తున్నాడని వెళ్ళారు. వెళ్ళినాక బాగా వాళ్ళని అది ఇది చెప్పి తాగిచ్చేసాడు, ఇంకో పెగ్ ఇంకో పెగ్ అని ఫుల్గా తాగిచ్చేసి వాళ్ళు ఫుల్గా మత్తులోకి వెళ్ళినాక వాళ్ళ మీద రాళ్ళు తీసుకొని దాడి చేశారు. ముందుగా ఒకరిని దాడి చేశాడు, ఇంకొక అతనికి అసలు ఏం అర్థం కావట్లే, అవతల దాడి జరుగుతుంది, దాడి చేశాడు, వాడిని కొట్టి బావిలో వేసి బావిలో ముంచి చంపేశాడు. తర్వాత ఈ సూరిబాబు ఫస్ట్ సీను అనేవాడిని చేశాడు, దాని తర్వాత సూరిబాబుని కూడా అలాగే కొట్టి అతను బావిలో ముంచి చంపేశాడు.
ఉమ్.
ఇద్దరు చనిపోయారు. వీళ్ళిద్దరే అప్పులు కూడా ఇప్పించారు కూడా, అంటే మే ఇవ్వండి పర్వాలేదు మేము ఉన్నాం అన్నట్టుగా వీళ్ళు ఇప్పించారు కూడా, అందుకని వీళ్ళిద్దరు ముందు లేపేశాడు.
ఉమ్.
సో లేపేసిన తర్వాత మేబీ మామూలుగా అయితే ఇద్దరిని చంపేనాక భయపడిపోయి అతను గమ్మున ఉండాలి, కానీ వీడు లోపల ఒక ప్రొఫెషనల్ కిల్లర్ లాగా ఉన్నట్టుగా ఉన్నాడు. పైకి చూస్తే మామూలుగా సరదాగా ఉండే ఒక వ్యాపారస్తుడు, కానీ లోపల అంటే ఎవరిలో ఏ క్రిమినల్ ఉంటాడో మనకి ఆ క్రిమినల్ బయటకు వస్తే కానీ తెలియదు.
ఓకే.
అందుకే రాబర్ట్ మెకే అని the story అని ఒక బుక్ రాశాడు స్క్రీన్ ప్లే మీద.
ఉమ్.
ఆయన ఒక మాట అంటాడు, real character reveals when in a pressure situation అని. అంటే ఒక ప్రెజర్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రమే అసలైన క్యారెక్టర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మన ఇద్దరు రోజు క్లోజ్ ఫ్రెండ్స్గా ఉంటాము, కానీ నాకు ఒక లైఫ్ అండ్ డెత్ వచ్చినప్పుడు నువ్వు నాకు ఉంటావా, మిస్ అయిపోతావా, కనిపించకుండా మాయమవుతావా?
ఉమ్.
రోజు మనం కలుస్తాము, నీకోసం ప్రాణం ఇస్తూ ఉంటాం, రోజు పెగ్గులు వేసుకుంటాం, అన్నీ చేస్తుంటాం. కానీ నాకు ఒక లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అయినప్పుడు నువ్వు ఉంటావా లేదనేది రియల్ క్యారెక్టర్.
అవును.
ఎప్పుడు కలవనోడు కూడా ఉండొచ్చు ఆ టైంకి, కానీ రోజు కలిసి మా మామ మచ్చ అనుకున్నవాడు కూడా పారిపోవచ్చు.
ఉమ్. ఓకే.
సో అలాగా అందుకనే ఒక ప్రెజర్ సిచ్యువేషన్ ఉన్నప్పుడే క్యారెక్టర్ బయటకు వస్తుంది అనేది ఆయన చెప్పింది. అలాగే ఇక్కడ కూడా ఇతనికి ఒక ప్రెజర్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఇతని లోపల ఈ ఒక కిల్లర్ మేల్కొన్నాడు. ఈ కిల్లర్ ఏంటంటే వాడు కనీసం కృతజ్ఞత లేదు, వీళ్ళు అప్పిచ్చారు పాపం, అప్పులు ఇప్పించారు దగ్గరుండి, వీళ్ళని చంపితే ఎలాగా అన్న ఒక ఇది లేకుండా పోయింది అతనికి. లేకుండా పోయి వీళ్ళని లేపేద్దాం నాకు టెన్షన్ ఉండదు అన్న దీంట్లో వీళ్ళని అతి దారుణంగా మందు పోసి కొట్టి ఆ బావిలో ముంచి చంపేశాడు, బావిలో వేసేసాడు. వేసేసిన తర్వాత ఇందాక చెప్పినట్టుగా మామూలు వాళ్ళు అయితే భయపడిపోవాలి, ఏం చేయాలి. ఇతను అవేమి కాకుండా ఇంకొక బాబ్జీ అని అతనికి ఫోన్ చేశాడు. ఎందుకంటే అతను మూడవ లిస్ట్లో మూడో గై అనమాట. అతని దగ్గర నాలుగు లక్షలు అప్పు చేస్తున్నాడు బాబ్జీ దగ్గర అతను. సో వాడిని వేసేద్దాం, ఇదే మనం ఇదే ఊపులో వాడిని కూడా వేసేద్దామని పిలిపించాడు. పిలిపించి అతనితో కూడా మందు కొడదామని చెప్పి బైక్లో కూర్చోబెట్టుకొని గొల్లప్రోలు నుంచి కత్తిపూడి, అంటే తాటిపల్లి వేల ఊరు, తాటిపల్లి నుంచి గొల్లప్రోలు, గొల్లప్రోలు నుంచి కత్తిపూడి మీదుగా వెళ్తున్నాడు మొదలుపెట్టాడు. నీకు అప్పిస్తాననే పిలిచాడు అతను కూడా, నాకు ఒక ఒక దగ్గర రావాలి రా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. సో అతనేమో హ్యాపీగా మనకి డబ్బులు ఇస్తానంటున్నాడు, ఎప్పుడు లేదని అతను వచ్చి బైక్ మీద కూర్చున్నాడు. ఒక దగ్గర బైక్ ఆపి ఏదో ఫోన్ పడిపోయిందని వెతకడం మొదలుపెట్టాడు. అప్పటికి చీకటి బాగా అయిపోయింది, దట్టమైన చీకటి అయిపోయింది. వెతుకుతుంటే అతను కూడా వచ్చి ఏమైంది ఏమైంది ఫోన్ పడిపోయిందంటే అతను ఫోన్ తీసుకొని అతను బ్యాటరీ ఇది టార్చ్ ఆన్ చేసి వెతుకుతున్నారు ఇద్దరు. సడన్గా అతని మీద పడి గొంతు పిసికి పిసికేయడం మొదలుపెట్టాడు. ఇంకా పిసికేసి ఉండేవాడే. ఆ బాబ్జీ లక్కీ ఏంటంటే సడన్గా అక్కడ కారు ఒకటి వచ్చింది. ఆ కార్ హెడ్ లైట్ వీళ్ళ మీద పడింది.
ఉమ్.
వీళ్ళ మీద పడేసరికి సడన్గా ఇతను గంగాధర్ అనేవాడు బాబ్జీని వదిలిపెట్టాడు. వదిలి అంటే వీడు టెన్షన్లో ఆల్రెడీ కొంత టెన్షన్లో ఉన్నాడు. తన ఇతనికి తెలియకుండానే ఇద్దరిని చంపాడు కాబట్టి తెలియకుండానే మైండ్లో టెన్షన్ అయితే ఉంది. సో ఫస్ట్ వాళ్ళని చంపినంత కూల్గా ఇక్కడ లేడు.
ఓకే.
సో అందుకని ఇతనికి సడన్గా అద్దాలు లైట్ పడేసరికి ఒక్కసారిగా ఇతను టెన్షన్లో పడి వదిలాడు. ఇదే అదనుగా అతను పెనుగులాడుతున్నాడు ఆల్రెడీ బాబ్జీ. ఇదే అదనుగా అతను పరుగులు తీశాడు. పరుగులు తీసి దగ్గరగా ఉండే ఒక బంధువుల ఇంటికి పరుగులెత్తి వెళ్ళి ఇలా నన్ను చంపేయడానికి వచ్చాడు, వాడికి తెలియదు ఇద్దరిని ఆల్రెడీ మనోడు వేసేసి వచ్చున్నాడు అని బాబ్జీకి తెలియదు.
ఉమ్.
సో చంపేయాలని చేశాడు, గొంతు పట్టుకున్నాడు. ఎంత దుర్మార్గుడు అనుకోలేదు. అది ఇదైనా అతను పోయి చెప్తే అరే ముందు పోలీసులకు ఫోన్ చేయరా అని చెప్తే వాళ్ళు వెళ్ళి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు. వచ్చి గంగాధర్ని అతను ఎక్కడో పారిపోతూ ఉంటే అతను మొత్తానికి పట్టుకున్నారు. పట్టుకున్నాక అప్పుడు అప్పుడు కూడా ఇతను ఇద్దరిని చంపానని చెప్పలే గంగాధర్ అన్నవాడు.
ఉమ్.
గమ ఇతన్ని అటెంప్ట్ ఏమనుకున్నారు వాళ్ళు. వాళ్ళు రాసుకునేది కూడా అటెంప్ట్ మర్డర్ అనే రాసుకున్నాడు, వీడు చెప్పలేదు ఇద్దరు. కానీ మార్నింగ్ ఆ ఏరియాలో పనులు చేసుకునే వాళ్ళు బావి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు డెడ్ బాడీలు అక్కడ కనబడ్డాయి. వాళ్ళకి అనుమానం వచ్చింది, వీళ్ళిద్దరు కూడా అప్పిచ్చారు కదా వీడికని. సో వాళ్ళు పోలీసులు చెప్పారు. అప్పుడు ఇతన్ని కొట్టారు పోలీసులు. నిజం చెప్పురా అంటే అప్పుడు ఇతను నిజం ఒప్పుకున్నాడు, వాళ్ళిద్దరు నేనే చంపాను సార్, ఎందుకంటే కాల్ లిస్ట్లో కూడా ఇతను వాళ్ళిద్దరు కాల్ చేయడం అవన్నీ ఉన్నాయన్నమాట. దాంతో పోలీసులు కన్ఫర్మ్ అయ్యి తను కొట్టారు. ఇప్పుడు ఏంటంటే అప్పుల వాళ్ళంతా భయపడతా టెన్షన్ పడ్డారు, అరే బాబ్జీ గారు చనిపోయింటే మా నెక్స్ట్ లిస్ట్లో నేనే ఉంటాను నేనే ఉంటానని అప్పులోళ్ళు, మనం లక్కీగా బాబ్జీ గారు మిస్ అయ్యాడు కాబట్టి మనం కూడా మిస్ అయ్యాం, లేకపోతే అతను ఎక్కడో రాసుకున్నది కూడా కనబడింది, ఐదు పేర్లు ఉన్నాయి, ఆ ఇద్దరు అమ్మయ్య మనం తప్పించుకున్నామని, బాబ్జీ నువ్వు తప్పించుకున్నావు కాబట్టి మా ప్రాణాలు కూడా నువ్వే కాపాడావురా అని అంటున్నారు. ఇప్పుడు అందరూ కూడా షాక్ అయ్యారు. అంటే వీడు అంతటితో సరదాగా నవ్వుతూ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇంత క్రూయల్ ఫీల్ ఉన్నాడని ఎవరు కూడా గెస్ చేయలేదు. ఇప్పుడు ఈ ఈ చనిపోయిన గంగాధర్కి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు, పాపం వాళ్ళు ఏడుస్తున్నారు, మాకు జీవనాధారం పోయింది, ఇద్దరు పిల్లల్ని నేను ఎలా సాకాలని వాళ్ళు ఏడుస్తున్నారు.